Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా మనం వాటర్ ఎలా చల్లగా ఉండాలో ఒక ఇరవై లీటర్ల క్యాన్లో చూద్దాము. ఇలాంటి గోనె సంచి ఉంటుంది కదండి, దీన్ని ఒక ట్వంటీ లీటర్స్ వాటర్ క్యాన్కి చుట్టేసి ఈ విధంగా వైర్తో ముడివేసినట్లయితే మనకి దీ ఈ గోనె సంచిని తడిపి ఉంచితే ఈ ట్వంటీ లీటర్ వాటర్ క్యాన్లో నీళ్ళు ఎప్పుడూ చల్లగా ఉంటాయి.
మామూలుగా మనము డీమార్ట్ నుంచి గ్రాసరీ తీసుకొచ్చినప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అయితే వస్తాయి కదండి. వీటిని మనము బయట పడేయకుండా ఎలా యూజ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మామూలుగా మనము డస్ట్ పడేసేటప్పుడు కవర్స్ అయితే యూజ్ చేస్తాం కదా, డస్ట్బిన్స్ కవర్కి బదులుగా మనము ఈ కవర్ని అయితే ఈ విధంగా పెట్టేసి తడి చెత్త కానివ్వండి, పొడి చెత్త కానివ్వండి ఈ కవర్లో వేసి పడేయొచ్చండి. ఇదైతే ఆడవాళ్ళందరికీ కూడా కిచెన్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సింకు దగ్గర ఇలాంటి డబ్బా పెట్టుకొని ఎప్పటికప్పుడు తడి చెత్త ఏమైనా వేస్టేజ్ ఉంటే దీంట్లో వేసి పడేయొచ్చు. ఇప్పుడు మన ఇంట్లో ఏమైనా ఖాళీ ఈ విధంగా సీసాలు ఇంకా టా సిరప్ డబ్బాలు ఏమైనా ఉంటే మనము ఈ విధంగా నీట్గా వాష్ చేసి తర్వాత ఒక పెయింట్ తీసుకొని చిన్న చిన్న ఫ్లోరల్ ఏమైనా ఫ్లవర్స్ లాగా డ్రా చేసుకొని మనము ఇంట్లో ఫ్లవర్ వేస్ లాగా కూడా యూజ్ చేయొచ్చండి. చూడండి, ఫినిషింగ్ అయితే ఈ విధంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.